ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం వెనుక ప్రధాన సూత్రధారి జనార్దన్ రెడ్డి అని, ఆయన చంద్రబాబు మనిషి అని వైఎస్సార్సీపీ ఆమదాలవలస నియోజకవర్గ సమన్వయకర్త చింతాడ రవికుమార్ ఆరోపించారు. ఆదివారం సాయంత్రం ఆమదాలవలసలోని వైఎస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం మరియు బెల్ట్ షాపుల విక్రయాలు యథావిధిగా కొనసాగుతున్నాయని తెలిపారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో మద్యం అమ్మకాలు జరిగితే విమర్శలు చేసిన టీడీపీ నేతలు ఇప్పుడు అదే విధంగా అమ్మకాలు జరుపుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. ఈ పరిస్థితిని అడ్డుకోవాలని, ప్రజల భద్రత కోసం ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమలాపురంలో రాష్ట్రం మొత్తం ఉంది అని అంటే దీని వెనక ఒక పెద్ద మాఫియా, అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక ఆర్గనైజ్డ్ మాఫియా నడుస్తుందనే విషయం మనందరికీ తెలుస్తుంది. ఎందుకనంటే చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు అనే గ్రామంలో అక్కడ ఒక పెద్ద డిస్టిలరీని ఏర్పాటు చేస్తారు వాళ్ళు. ఈ కల్తీ మద్య మాఫియా ఒక డిస్టిలరీని ఏర్పాటు చేస్తారు. ఒక బాట్లింగ్ ప్రాసెసింగ్, ఒక బాట్లింగ్ ప్రాసెస్ ఉంది అక్కడ, లేబులింగ్ ప్రాసెస్ ఉంది. మిక్స్ చేయడానికి ఒక 200 లీటర్స్ 300 లీటర్స్ మిక్సర్ ఉంది. బ్లెండ్ తయారు చేసి దొరికింది, స్పిరిట్ దొరికింది, థౌజండ్స్ ఆఫ్ లీటర్ స్పిరిట్ దొరికింది, థౌజండ్స్ ఆఫ్ లీటర్ బ్లెండ్ దొరికింది. ఖాళీగా ఉన్న బాటిల్స్ కొన్ని థౌజండ్స్ ఉన్నాయి అక్కడ. బాటిలింగ్ చేసి ఆల్రెడీ రెడీగా సప్లై చేయడానికి ఉన్నవి దాదాపు 15,000 to 16,000 bottles అక్కడ కనిపించాయి. ఇదంతా చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లె ములకల చెరువు దగ్గర దొరికినటువంటి కల్తీ మద్యం తాలూకా మాఫియా. ఇంకా మళ్ళీ కొద్ది రోజులు అయిపోయిన తర్వాత గత 2-3 రోజుల క్రితం విజయవాడలో ఒక ప్లేస్ ఇబ్రహీంపట్నం దగ్గర మరొక మూల కదిలింది. వాళ్ళు చేసి మసిపూసి మారేడుకాయ చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. జయచంద్రారెడ్డి గారు ఎవరు 2 సంవత్సరాల క్రితం వైసీపీ నుండి టీడీపీకి వెళ్ళాడు. తంబళ్ళపల్లి నియోజకవర్గంలో టీడీపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేశాడు ఆయన. ఆయన కోవట్ట. మరి ఆయన కోవట్ట అయితే నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేశారు, ఆయన కోవట్టేనా? లేకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేశారు వైసీపీ నుండి వెళ్ళిన అతను కోవట్టేనా? మీ మంత్రివర్గంలో ఉన్నారు పార్థసారథి, అతను కోవట్టేనా? శ్రీనివాసరెడ్డి గారు, మాగంటి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కోవట్టేనా? లేకపోతే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు, వీళ్ళందరూ కోవట్లేనా? దీని మీద సమాధానం చెప్పలేక దీని మీద చెప్పుకోవడానికి ఏం లేక వైసీపీ ప్రభుత్వం చేసింది, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఉంది. జయచంద్రారెడ్డి గారికి ఎక్కడో ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నాయి, ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నట్టు నీకు తెలీదా? ఆయన ఎన్నికల అఫిడవిట్లోనే పెట్టారు కదా ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నట్టు. నువ్వు చెయ్యి, నువ్వు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉన్న వ్యక్తులైతే, చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం అయితే దీని మీద ఒక సిబిఐ ఎంక్వైరీ వేయాలి, సిబిఐ విచారణ జరిపించాలి. జరిపించి ముందు ఎవరెవరైతే ఈ దోషులు ఉన్నారో వాళ్ళందరినీ ముందు ప్రాసిక్యూట్ చేయండి, అరెస్ట్ చేయండి. అప్పుడు దీని వెనకున్న బడా నేతలు ఎవరెవరైతే ఉన్నారో, ఇది ఎందుకనంటే ఎవరో ఒక జయచంద్రారెడ్డి చేసిందో లేకపోతే ఆ గిరిధర్ రెడ్డి లేకపోతే ఈ సురేంద్ర నాయుడు చేసింది కాదు, దీని వెనక ఒక పెద్ద మాఫియానే, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక ఆర్గనైజ్డ్ మాఫియా నడిస్తేనే ఇటువంటి కుట్రని రాష్ట్ర వ్యాప్తంగా చేయగలరు. ఒక దగ్గర కాదు ఇది, తంబళ్ళపల్లి ములకల చెరువు ఒకటి కాదు, విజయవాడలో దొరికింది, ఏలూరులో దొరికింది, అమలాపురంలో దొరికింది, విశాఖపట్నంలో కూడా దాని మూలాలు ఉన్నాయంటున్నారు. అయితే ఇవన్నీ తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు, దాన్ని అక్కడితో ఆపేయమంటున్నారు. అంటే ఇంకెవరిని ఎక్సైజ్ వాళ్ళని ఎంక్వైరీకి వెళ్ళొద్దని అంటున్నారు. దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, ఈ విషయాన్ని తెలియజేయాలని. అయితే దీని మీద నిన్న కుమార్ ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. నన్ను ప్రెస్ మీట్ పెట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఓ రకరకాల మాటలు, ఆయన ఎంత, ఆయన స్థాయి ఎంత, జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఈ మధ్యన ఎందుకు అంటున్నాడు తెలుసా? ఈయనకి ఈ మధ్యన ఒక గట్టిగా ఈయనకి ఏంటంటే ఒక రకంగా అక్షంతలు పడ్డాయి చంద్రబాబు నాయుడు దగ్గర నుండి. ఏంటంటే మొన్న అసెంబ్లీ సమావేశాలు అవుతున్నప్పుడే ఎన్ఈఆర్ గారు ఉన్నారు, హెచ్ఆర్ఎల్ ఎమ్మెల్యే, ఆయనే చెప్పాడు ఈ లేనిపోని స్కాములు ఏంటి ఈ మైనింగ్ విషయంలో, కోన రవికుమార్ మైనింగ్ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నాడని ఒకటి, కేజీబీవి సౌమ్య గారి విషయం ఒకటి, ఇంకోటి అసెంబ్లీలో ఈయన పెద్ద మాట్లాడుతున్నాడు కదా అధ్యక్ష, ఈ అసెంబ్లీకి అసలు బిజినెస్ రూల్స్ ఉన్నాయా అంటే అన్నీ ఈయనకే తెలుసు అని చెప్పేసి దాని గురించి ఒకటి. ఇంకా మన నియోజకవర్గంలో ఆమదాలవలస నియోజకవర్గంలో ఇసుక వ్యాపారం అంతా నారా లోకేష్ గారి పేరు పెట్టి చేస్తున్నాడు ఇక్కడ ఈయన. నిజంగా నారా లోకేష్ ఉన్నాడో లేకపోతే నారా లోకేష్ గారి పేరు పెట్టి కోన రవికుమారే చేస్తున్నారో తెలియదు, కానీ ఎవరిని అడిగినా చెప్తారు. కొత్త వలస ర్యాంప్ ఎవరు చేస్తున్నారు? నారా లోకేష్ మనుషులు. ముద్దాడిపేట ర్యాంప్ ఎవరు చేస్తున్నారు? నారా లోకేష్ మనుషులు. లేకపోతే పురుషోత్తపురం సగం నారా లోకేష్ అంట, సగం అంటే కోన రవికుమార్ అంట. ఇది ఇక్కడ వినిపిస్తుంది, మీ అందరికీ తెలుసు ఈ మాటలను. ముద్దాడిపేట ఎవరు చేస్తున్నారు? ఇక్కడున్న ఇక్కడ చిన్న చిన్న టీడీపీ నాయకులు. దాన్ని నారా లోకేష్ పేరు చెప్తున్నారు. మరి ఇక్కడ నారా లోకేష్ పేరు చెప్పి మరి అంటే ఈయన ఇక్కడ ఇంకా వాళ్ళు ఈయన తాలూకు అందుకు ఏంటంటే ఇవన్నీ ఎక్కడైతే చంద్రబాబు నాయుడుకి తెలిసాయో ఆయన మొన్న అసెంబ్లీ సమావేశాలు అయిన తర్వాత కాస్త గట్టిగా మందలించడం జరిగిందంట కోన రవికుమార్. సో ఆ మందలించడంతో ఏం చేశాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో తిట్టేస్తే ఏదో కాస్తైనా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు శాంతిస్తారనే ఉద్దేశంతో ఈయన తయారయ్యాడు. ఇక్కడ ఈయనకేంటి ఎవరు అడిగేలేదు, ప్రెస్ మీట్ పెట్టామని గారు. ఈయన ఏదో ఇక్కడెక్కడ చిన్న చిన్న నీటిగా లొంగిపోతారు, వాళ్ళు పెద్ద అనకొండలు నారా లోకేష్ చంద్రబాబు నాయుడు. ఈయన ఏదో చిన్న బురద పాము లాంటి కానీ వాళ్ళు పెద్ద అనకొండలు. ఈయన ఇంకో పెద్ద మాట ఆడుతున్నాడు ఏంటి కూన రవికుమార్ గారు, ఏంటది? జగన్మోహన్ రెడ్డి గారి కట్ట నీకు ధైర్యం ఉంటే నేను సవాల్ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం గురించి కూన రవికుమార్ మాట్లాడు. అత్యంత పవర్ఫుల్ లేడీ ఆ రోజు 2014లో సోనియా గాంధీ గారు, ఆవిడ్ని ఎదిరించి 16 నెలలు జైల్లో ఉండి తగ్గకుండా ఒంటరిగా పోటీ చేసి అధికారంలో వచ్చినటువంటి ధైర్యవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే పులిలాంటి వ్యక్తి. ఈయన ఎవరో చిన్న ఈఓపిఆర్డి ఒక అతను కేసు పెడితే పరారైపోయి మళ్ళీ వాళ్ళ మామ కాలు పట్టుకొని కేసు మాఫీ చేయించుకొని మళ్ళీ బయటకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ధైర్యం ఉంటంట రావాలంట సవాల్ చేస్తున్నాడు.